అనకాపల్లి జిల్లా పరవాడ ఫార్మాసిటీలోని ఠాగూర్ ఫార్మా కంపెనీలో విషవాయులు లీక్ అయిన ఘటనలో ఇరవై ఏడు మంది కార్మికులు అస్వస్థతకు గురవగా ఇద్దరు మృతి చెందారు మృతి చెందిన కార్మికుల కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని అస్వస్థతకు గురైన వారికి మెరుగైన వైద్యం అందించాలని ఈ ప్రమాదంపై సమగ్ర విచారణ జరిపి కంపెనీ యాజమాన్యంపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని రాష్ట ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ శుక్రవారం లంకలపాలెం జంక్షన్లో సిఐటియు ఆధ్వర్యంలో రాస్తారక్కు నిర్వహించారు ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ మాట్లాడుతూ మంగళవారం రాత్రి రసాయన వాయువులు కార్మికులు అస్వస్థతకు ఆసుపత్రికి తరలించారు ఒరిస్సా రాష్ట్రానికి చెందిన అభిత్ బాస్ అనే కార్మికుడు చికిత్స పొందుతూ మృతి చెందగా మరో కార్మికుడు సిహెచ్ వీరశేఖర్ పిఠాపురం గురువారం తెల్లవారుజామున చికిత్స పొందుతూ మృతి చెందాడు దీంతో ఇప్పటి వరకు ఇద్దరు కార్మికులు మృతి చెందారు మరో ఒక కార్మికుడు టి చిన్ని కృష్ణల పరిస్థితి విషమంగా ఉంది ఈ సంఘటన బాహ్య ప్రపంచానికి తెలియకుండా ఉండేందుకు గుట్టచప్పుడు కాకుండా రహస్యంగా యాజమాన్యం వారిని తరలించింది సకాలంలో వైద్య సేవలు అందించి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని గణేస టీ ఆగ్రహం వ్యక్తం చేశారు అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పర్వాడ ఫార్మా సిటీలో టాగూర్ ల్యాబరేటరీస్లో జరిగినటువంటి ప్రమాదమే సమగ్రమైన విచారణ చేయాలా అలాగే మంత్రి ప్రకటించినటువంటి ఏదైతే ఈరోజు పత్రికల్లో చూసి మేము కూడా కార్మిక సంఘాలుగా చాలా ఆచారానికి గురవాల్సినటువంటి పరిస్థితి ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కోటి రూపాయల నష్టపరిహారం ఎస్ఎన్సియా ఫార్మాలో కానీ సినార్జన్లో కానీ స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించి కోటి రూపాయలు బాధ్యత కుటుంబాలకు అందజేశారు కానీ ఈరోజు నలభై లక్షలే ప్రకటించారు ఏంటి మంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందా ఈ మంత్రి ప్రకటించాడా అర్థం కాలేనటువంటి పరిస్థితి అందుకని రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా ఈ ఏదైతే బాధిత కుటుంబాలు ఉన్నారో వీళ్ళకి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి ఏదైతే ఈ ఏ పరిశ్రమలో జరిగినటువంటి ప్రమాదం మీద సమగ్రమైన విచారణ చేయాలా ఎందుకంటే ఈ పరిశ్రమలో జరిగినటువంటి ప్రమాదంతో పాటు యాజమాన్యం నిర్లక్ష్యం కూడా కనబడుతుంది సకాలంలో వైద్య సేవలు అందించలేదు అందువలన ఈ రకమైనటువంటి ప్రమాదంలో ఇరవై ఏడు మంది అస్తస్థ గురయ్యారు ఇద్దరు కార్మికులు చనిపోయారు కాబట్టి దీని అన్నింటి మీద సమగ్రమైన విచారం చేయాలా మంత్రి ప్రకటించినట్టే నలభై లక్షలు ఎట్టి పరిస్థితుల్లోనూ కార్మిక సంఘాలుగా మేము సహించడం లేదు ఎట్టి పరిస్థితులు అంగీకరించడం లేదు కాబట్టి కోటి రూపాయల పరిహారం అనేటువంటిది ఖచ్చితంగా ప్రకటించాలనేటువంటిది ఇప్పటికే పక్కనే ఉన్నటువంటి ఈ ఫార్మా సిటీలోనే సినర్జన్ ఫార్మాలో జరిగినటువంటి ప్రమాదంలో కోటి రూపాయల నష్టపరిహారం బాధిత కుటుంబాలకు చెల్లించారు మరి ఈరోజేమో ఈ పరిశ్రమలో నలభై లక్షలే ప్రకటించడం అంటే మంత్రి చేసినటువంటి ఈ ప్రకటన చాలా తప్పుడు ప్రకటనగా కార్మిక కుటుంబాలని ఈది పాలు చేసేటట్లుగా బాధ్యత రహితంగా ప్రకటించినట్లుగా మేము భావిస్తున్నాం అది ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించాం ఓటు రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి ఈ ఈ పరిశ్రమలు జరిగినటువంటి ప్రమాదం మీద సమగ్రమైన విచారణ చేయాలి క్రిమినల్ కేసులు కట్టాలా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పరిశ్రమ మీద ఆ రకమైనటువంటి నివేదిక ఆధారంగా చర్యలు లేకపోతే మాత్రం భవిష్యత్తులో అటువంటి ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితి ఉంది అందుకని ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అన్ని శాఖల అధికారులు సమగ్రమైన విచారణ చేయాలనేసి సిఐటియు ఫార్మాసి స్టాప్ అండ్ వర్కర్స్ యూనియన్ డిమాండ్ చేస్తాం